ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజున పిల్లల చదువుల గురించి కొన్ని పరిహారాలు చెప్పుకుందాము. ఎందుకంటే ప్రతి ఇంట్లోని కూడా పిల్లలు చదువుకుంటూ ఉంటారు. వారు తల్లిదండ్రుల పేరెంట్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళు బాగా వృద్ధిలోకి రావాలి అన్నట్టుగా ఒక ఆలోచన ఉంటా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడానే. అలాంటప్పుడు ఆ పిల్లలకి బాగా చదువు రావడానికి అందరికీ వర్తించే విధమైనటువంటి ఒక రెమెడీస్ ఏమిటయ్యా అంటే, ప్రధానంగా ప్రతి పిల్లవాడు కూడా లేదా అమ్మాయి కావచ్చు, చదువుకునేటప్పుడు మీ ఇంట్లోని ఈస్ట్ ఫేసింగ్ కానీ లేదా నార్త్ ఫేసింగ్ కానీ కూర్చొని చదువుకోమంటూ ఉండండి. ఆ దిశలు చాలా పవర్ఫుల్ అయినటువంటి గురుబలాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. అందువల్ల మీ ఇంట్లో కాంపాస్ చెల్లలో కాంపాస్ పెట్టుకుని ఆ ఈస్ట్ నార్త్ మీరు చూసుకుని ఆ పిల్లలకి అలా చదువుకోవడానికి ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా అందరికీ కామన్గా పిల్లలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం చదువుకునే పిల్లలు గురుగ్రహం అని ఉంటుంది నవగ్రహాల్లోని. ఆ గురుగ్రహం దగ్గర ఒక 3 గురువారాలు పూజ చేయించుకోండి. నవగ్రహాలు ఉంటాయి కదా, పెద్దగా ఖర్చు ఏమి ఉండదు, అతి సింపుల్గానే అర్చనలాగే ఉంటుంది అది. ఆ నవగ్రహాల్లో మీ దగ్గరలో ఉన్నటువంటి గుడిలోని నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర పూజ చేయించుకోండి. గురువారం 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 ఇలా 3 గురువారాలు చేయించుకోవాలి. అదేవిధంగా అప్పుడప్పుడు పిల్లల్ని ఏదైనా గురుక్షేత్రాలు అంటే మంత్రాలయం కావచ్చు, షిరిడి కావచ్చు, అలాగే సరస్వతి క్షేత్రాలు, ప్రధానంగా కాళేశ్వరం సరస్వతి అవి ఉండొచ్చు, అలాగే బాసర సరస్వతీ దేవి అయి ఉండొచ్చు, శృంగేరి శారదాంబ గుడిలు అయి ఉండొచ్చు. అలా ఒక్కొక్కసారి తీసుకుని వెళ్ళి వస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్ అవుతూ ఉంటాయి. ఎప్పుడూ చేసిన పూజ, చేసిన యాత్ర ఏ రోజు వ్యర్థం అవ్వదు. అది కూడా పిల్లలకి ఇంకా మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏదో కొంత వీలుని చూసుకొని అలాంటి యాత్ర కూడా చేయడం వల్ల కొన్ని కొన్ని ఏదైనా ఆవహించి ఉన్నటువంటి నెగిటివిటీస్ అలాంటి క్షేత్ర దర్శనం వల్ల పోయి శుభం కలుగుతుంది. అటువంటి చేస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రధానంగా అప్పుడప్పుడుని ఈ పిల్లలు బాగా చదువు రావాలన్నట్టుగానే మంచి సంకల్పంతో ఏదైనా తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మంచి సంకల్పంతో వారికి పసుపు కలిపినటువంటి అక్షింతలు వేస్తూ ఉండాలి. వాళ్ళ బర్త్డే కావచ్చు, లేకపోతే ఏదైనా స్పెషలైజ్డ్ అకేషన్స్ ఉన్నప్పుడు కావచ్చు, అటువంటి వేస్తూ ఉండాలి. అది కూడా గురుబలాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఇన్ని రకాలుగా చేసినప్పుడు ఆటోమేటిక్గా పిల్లవాళ్ళకి చాలా చదువులోని మంచి జరగడానికి అన్ని విధాలా బాగుంటుంది. ఎందుకంటే చక్కగా చదివింది గుర్తుండాలి. ఆ గుర్తున్న తర్వాత ఎగ్జామ్స్ అయ్యి రాస్తూ ఉండాలి. ఆ తర్వాతే వాళ్ళకి అన్ని మంచి జరుగుతూ ఉంటుంది. కాబట్టి చదువు బాగా రావడానికి ఈ ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రాలు అది వినడము, లేదా ఏదైనా ప్లే చేసుకోవడం, ఏదైనా చదువుకోవడము, లేదా దక్షిణామూర్తి ఉన్నటువంటి క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ఫాలో చేయండి, శుభం కలుగుతుంది. మంచిదండి. ఓం నమః శివాయ.